M news కి స్వాగతం. విద్యార్థులు ఇష్టంతో చదువుకొని మంచి ప్రయోజకులుగా మారి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, తాము చదువుకున్న పాఠశాలకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, ప్రభుత్వ పాఠశాలని కార్పొరేట్ పాఠశాలకు దీటుగా ప్రభుత్వం తీర్చిదిద్దుతూ ఉందని, ప్రభుత్వ పాఠశాలలో నైపుణ్యం గల ఉపాధ్యాయులు ఉంటారు కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లోనే తమ పిల్లల్ని చదివించాలని MANDAPETA పాలడుగుల సత్యవతి చంద్రమౌళి జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే జోగుల వేగేశ్వరరావు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గురు పౌర్ణమి నాడు తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో ఆత్మీయ సమావేశం నిర్వహించాలన్న ఆదేశాల మేరకు MANDAPETA పట్టణంలో డాక్టర్ పాలడుగుల సత్యవతి చంద్రమౌళి జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో హెచ్ఎం ముంగురు వెంకటరాజు, విద్యా కమిటీ చైర్మన్ సత్యప్రియ పర్యవేక్షణలో జరిగిన ఆత్మీయ సమావేశానికి Mandapeta M L A Vegulla Jogeswararao, municipal chairman Pattivada Nooka Durgarani, Paladugula Chandramouli, Mandapeta tahsildar Tejeswararao, special officer Srinivas, councillor Savarapu Satish, Mandapeta పట్టణ ప్రముఖులు రెడ్డి రాజాబాబు, దాసరి తిరుమలరావు, పట్టణ ప్రముఖులు, ఇదే పాఠశాలలో చదువుకున్న పూర్వపు విద్యార్థిని వల్లూరి లక్ష్మీ లావణ్య, రామ్మోహన్ రావు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ముందుగా విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడారు. తమ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలని కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దేందుకు శ్రీకారం చుట్టిందన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ పాఠశాలలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకుని విద్యార్థులకు మెరుగైన విద్యా బోధనతో పాటు విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందించేందుకు కృషి చేస్తున్నారన్నారు. ప్రభుత్వ పాఠశాలలో నైపుణ్యం గల ఉపాధ్యాయులచే విద్యా బోధన చేస్తారన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించుకోవాలన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థుల భవిష్యత్తు కోసం వారు పెట్టే క్రమశిక్షణ తల్లిదండ్రులు అభ్యంతరం చెప్పకూడదన్నారు.
రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక అత్యుత్తమైన స్కూల్స్గా మార్చాలని, ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా దానికన్నా బాగుండేలా మార్చాలని చెప్పి ఒక ఆలోచన. ఆ రకంగా మనం మీరు సూచనలు సలహాలు చెప్పాల్సిన అందరినీ కోరుతున్నాం.
పెళ్ళికి ముందు మల్లిపూడి లక్ష్మీ లావణ్య, పెళ్ళి అయిన తర్వాత వల్లూరి లక్ష్మీ లావణ్య. నేను ఈ స్కూల్లోనే చదువుకున్నాను. నేను చిన్నప్పుడు ఏలూరులో చదువుకునేదాన్ని. ఏలూరులో సెయింట్ తెరిసాలో చదువుకున్నాను. చాలా మంచి స్కూల్ అది. అక్కడ నుంచి డాడీకి ట్రాన్స్ఫర్ అవటంతో ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చి రావటం తర్వాత ఇక్కడ స్కూల్లో జాయిన్ అయ్యాను నేను. ఇది అప్పుడు నాకు తెలీదు గవర్నమెంట్ స్కూల్ అని కానీ దీనికి ప్రైవేట్ స్కూల్కి వేరియేషన్ కానీ నాకు అసలు కనిపించలేదు. నేను చాలా పెద్ద స్కూల్లో చదువుకుని వచ్చిన తర్వాత ఈ స్కూల్లో అసలు నాకు ఆ వేరియేషనే కనిపించలేదు. ఎందుకంటే అంత గొప్పగా ఉండేది స్కూల్. సెక్షన్ సెక్షన్కి ఒక త్రీ సెక్షన్స్ ఉండేవి. సెక్షన్కి టూ హండ్రెడ్ పీపుల్ పైన ఉండేవారు. మా సెక్షన్లో నాది బి సెక్షన్ అనమాట. అప్పుడు టీచర్స్ కానీ అసలు పిల్లలు కానీ అందరూ కూడా ఎవరు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నావా అని ఎవరు ఫీల్ అయ్యేవారు కాదు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదవటం అంటే చాలా అదేదో చాలా తక్కువ చేసినట్టుగాను అలా ఫీల్ అవుతున్నారు. నాకు తెలిసి ఇక్కడ టీచర్స్ అందరూ కూడా బీఎడ్ చేసిన వాళ్ళే ఉంటారు.
కంప్లీట్గా బీఈడి చేసి ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి అలా వచ్చిన వాళ్ళే ఉంటారు. అందుకని వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుంది. వాళ్ళు ప్రతి వాళ్ళని తీర్చిదిద్దటంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. వీళ్ళు ఏంటంటే టీచర్స్ ఎలా చెప్తారంటే, వాళ్ళు ఏదో జీతం ఇస్తున్నారు, జీతం తీసుకుందాము వెళ్ళిపోదాము అనుకోరు. వాళ్ళు ప్రతి పిల్లలు తన పిల్లల్లా భావిస్తారు. అలాగే నేను ఎదిగాను. నేనైతే మటుకి ఈ స్కూల్లో చదువుకున్నాను అంటానికి ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా గర్వంగానే చెప్పుకుంటాను. సో మీ అందరికీ, మీ పేరెంట్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే ఇప్పుడైతే చాలా రకాలు చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా ఇస్తున్నారు మనకి. అప్పట్లో అవన్నీ ఏమి ఇవ్వకుండా కూడా వచ్చాం అందరం కూడా. సో అందరూ కూడా చాలా హ్యాపీగా చదువుకుని ఆ నాలెడ్జ్ని గెయిన్ చేసుకుని హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. అందరూ మంచి పొజిషన్స్లో ఉండాలి. లేడీస్ అంటే ఏం ఆకతాయి వాళ్ళ కాదు. లేడీస్ అంటే ఒక ఇంటికి పరిమితం అయిపోవటం కాదు, అన్ని రంగాల్లోనూ ముందున్నారు. మన ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎందుకు రంగంలో పైకుండ్రు? మనకి అన్నింటిలోనూ ముందు తీసుకురావడానికి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. సో మీరు అందరూ కూడా చక్కగా చదువుకుని మంచి మార్కులతోటి బాగా ఎదుగుతారని చెప్పి అందరూ మండపేటకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
చదువుకుంటున్నారని నాకు చాలా ప్రౌడ్గా ఉంది. ఇది ప్రైవేట్ స్కూల్తో పాటు ఏ మాత్రం కూడా సమానంగా ఉన్నందుకు వచ్చినందుకు చాలా ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే ఇదివరకు మా అబ్బాయి లాస్ట్ ఇయర్ చాలా ఎడ్యుకేషన్ పరంగా చాలా అంటే చాలా ఇదిగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా కొంచెం టాపర్గా ఉన్నాను, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే ఇంటి దగ్గర క్యారేజీలు ఎవ్వరు కూడా అలౌ చేయొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా మిడిల్ క్లాస్ అని అనుకుంటున్నాను నేను నాతో సుద్దాగా. కాకపోతే ఏంటంటే ఒక ఒక అమ్మాయి క్యారేజ్ తెచ్చుకుంది అంటే ఇంటి దగ్గర నుంచి ఇంకో పేరెంట్స్ నుంచి ఆ అమ్మాయి కూడా ఎందుకంటే నాకు కూడా క్యారెట్ పెట్టు అంటది. అందరూ ఒకలా ఉండరని నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫుడ్ అయితే మొన్నటి దాని మీద కన్నా ఇప్పుడు బాగా చేంజ్ అయిందంట. ఇంకోటి ఏంటంటే కర్రీస్ కూడా ఇంకొంచెం ఆయమ్మలు కొంచెం బెటర్గా వండితే, ఎందుకంటే ఎక్కువ వేసేది కొద్దిగా వేయండి, తినడానికి ఇష్టపడతారు. ఇంకోటి ఏంటంటే ఎవరు కూడా క్యారేజ్ తెచ్చుకోకూడదని నేను వాళ్ళు కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు క్యారేజ్ తెచ్చుకున్నారంటే ప్రతి ఒక్కరు, ఎందుకంటే పేరెంట్స్ పెడతారు, ఉన్నదని కాదు, వాళ్ళ పిల్లలు తినడం ఇష్టం. అదేంటంటే స్కూల్లో తినడానికి ఇష్టపడేలా మనం చెప్పడం మన బాధ్యత. ఇంకోటి ఏంటంటే బా ఇక్కడ భోజనం ఇది వరకు ఏంటంటే కొంచెం రైస్ అనేది ఇదిగా ఉండేదని చెప్పారు. ఇప్పుడు ఇంకా ఏంటంటే సోనా మైసూరు మనం ఇంట్లో వండుకునే రైస్తో పెడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అన్నాన్ని నిర్లక్ష్యం చేయకుండా తినాలని నేను కోరుకుంటున్నాను.
అంటే మనకి విద్యాశాఖను ఎందుకు ఎంచుకున్నారంటే మన పిల్లలే మన దేశానికి పునాది. మనం బంగారు భవిష్యత్తు వీళ్ళు కల్పిస్తే వీళ్ళు మనకి మనం వీళ్ళ మీద పెట్టుబడి పెడుతున్నాం. అంటే మీరు ఇలా అంటున్నా చెప్పి మీరు అనుకోవద్దు. వీళ్ళకి ఎందుకు చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా అనేక పథకాలు పెట్టి వాళ్ళ యూనిఫారంలో, స్కూల్ బ్యాగ్లో, అదేవిధంగా మన మంచి మంచి బిల్డింగ్లు ఇవన్నీ పెట్టి మధ్యాహ్నం భోజనం పథకంతో మధ్యాహ్నం భోజనం పెట్టి ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళు చక్కగా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ చేసుకుని, లేదా మన దేశంలో కానీ విదేశాలు కానీ వెళ్ళి అక్కడి నుంచి మనకు అనేక రకాలుగా మనకి జాతీయ ఆదాయాన్ని పెంచాలనే ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వాలు ముందుకు సాగుతూ, ఎవరుండేవాడికి మనకు మన ప్రభుత్వాలు మనకు అనవసరం, ఆ ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దాన్ని చక్కగా చేసుకుంటా ముందుకు సాగుతూ ఉన్నాం. శ్రీ నారా లోకేష్ గారు నడుము కట్టి మొత్తం మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒకే రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ మనకు ఒక్కసారి ఇంతకుముందు మనం చూసాం, మన పిల్లల బ్యాగుల మీద ఏం బొమ్మలు ఉన్నాయో మనం చూసాం. ఈవేళ ఎవరిది ఉంది? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి బొమ్మ. ఆయన ఒక టీచరు. ఆ టీచర్గా ఉండి రాష్ట్రపతి అయ్యారు వెనకటి రోజుల్లో. అబ్దుల్ కలాం గారు, మరి ఆయన రామేశ్వరంలో ఇంట్లో లైట్ లేకపోతే బయట రోడ్డు మీదకి వెళ్ళి మన యొక్క వీధి దీపాల్లో చదువుకుని సైంటిస్ట్గా భారతదేశానికి అనేక రకమైన అద్భుతాలను చేస్తే ఆయన్ని ఆయన చదువు మేధస్సుకి గుర్తించి ఆ వేళ మనకి భారత రాష్ట్రపతిగా మనం చేసుకున్నామంటే అది రాధాకృష్ణ గారు, ఇటు అబ్దుల్ కలాం గారి యొక్క స్ఫూర్తిని మన పిల్లలకి కల్పించాలని ఒక ఆలోచనతో అబ్దుల్ మన రాధాకృష్ణ గారి యొక్క బొమ్మని ఆ యొక్క బ్యాగ్ల మీద వేయడం జరిగింది. అదేవిధంగా మరి మనం డొక్కా సీతమ్మ గారు, అమ్మ మీ పిల్లలు చెప్పండి, ఎవరి డొక్కా సీతమ్మ గారు, ఏ ఊరు ఇవిడిది? దానందమ్మ నాలెడ్జ్, MANDAPETA ఆడపడుచు. ఇక్కడి నుంచి డెల్టా గన్నవరం సెంట్రల్ డెల్టాకి వెళ్ళి కోడలుగా అక్కడ బా గోదావరి ఒడ్డున ఉంటుంది మన డెల్టా గన్నవరం. ఎవరు వచ్చినా ఏ టైం వచ్చినా కూడా వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టే దాత కాబట్టే మరి డొక్కా సీతమ్మ గారికి అంత పేరు రావడం జరిగింది. ఆ యొక్క డొక్కా సీతమ్మ గారి పేరుతో ఇవాళ మధ్యాహ్నం భోజన పథకం మనం మనం ప్రవేశపెట్టుకోవడం జరిగింది. తిరిగి పేరు మార్చి మళ్ళీ పెట్టడం జరిగింది. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ పార్టీలు కానీ కులాలు కానీ మతాలు కానీ సంబంధం లేకుండా పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. ప్రైవేట్ స్కూల్కి అయితే బోలెడు డబ్బు కట్టాలి, డొనేషన్లు కట్టాలి, ఫీజులు కట్టాలి. అటువంటి ఇబ్బందులు లేక లేకపోతే బస్సు బస్సుకు దీనికి మన బస్సు ఛార్జీలు కట్టాలి. అటువంటి ఇబ్బందులు లేకుండా మన పిల్లలందరినీ కూడా మన ప్రభుత్వ స్కూల్లోనే చదివించాలి, దీన్ని మరింత డెవలప్ చేయాలని చెప్పని ముందు లోకేష్ గారు మా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకి ఒక క్లాస్ పెట్టారు.
దాంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎడ్యుకేషన్ కమిషనర్స్ అందరినీ కూర్చోబెట్టి మరి మనకి నారాయణ గారు, నారాయణ గారు అంటే మీ అందరికీ తెలుసు, మున్సిపల్ మినిస్టర్ గారైనా అనేక స్కూల్స్, అనేక కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, అనేక కాలేజీలు ఉన్నాయి. ఆయన యొక్క సలహాలతో. కానీ చాలామంది అనుకోవచ్చు, మరి ఇవాళ మన విద్యారంగాన్ని విప్లవాత్మకమైన మార్పుల్లో తీసుకొచ్చి మన పిల్లలందరికీ బంగారు భవిష్యత్తు కల్పించాలనే ఏకైక ఆలోచనతో ఆయన ముందుకు సాగుతున్నారని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాం.
తల్లి భూమి మీద తీసుకొచ్చి మొదటి గురువు అయితే, తండ్రి బాధ్యతలను నిర్వర్తించి రెండో గురువు అయితే, మన జీవితాన్నే ఇచ్చింది మన గురువులు. ఈ గురువు వల్లే మనం ఏ రంగంలోకి వెళ్ళినా కూడా మనకి మార్గదర్శకులు అవ అవడానికి కారణం మన గురువులే. ఎందుకంటే మనం చదువు మొదలు పెట్టిన కాడి నుంచి ఎక్కువ టైం మనం స్కూల్లోనే ఎక్కువ మనం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మన టీచర్స్తోనే గడుపుతాం. ఎంతో నేర్చుకునే విధంగా మరి మనకి గురువులు నేర్పిస్తూ ఉంటారు. మరి అలాంటిది ఈరోజు గురు పౌర్ణమితో మరి ఆ గురువుల ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ, అలాగే వేదిక ముందున్న ప్ర తల్లిదండ్రులందరికీ నమస్కారం. పిల్లలందరికీ కూడా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, నా ఆశీస్సులు కూడా మీ అందరికి ఉండాలని కోరుకు ఆశీస్సులతో మరి.
మన పక్కింటి వాళ్ళు కాన్వెంట్కి పంపిస్తున్నారు, మనం పంపించకపోతే తక్కువగా చూస్తారేమో, నామోషిగా చూస్తారేమో అనేటటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకుని యాభై శాతం మంది పంపిస్తున్నారు. నో, లైఫ్ స్కిల్స్ని ఇచ్చేది అంటే, లైఫ్ స్కిల్స్ అంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగమే చేయాలనేమి లేదు. మనం చదువు అనేది ఎందుకంటే నైపుణ్యమైనటువంటి జీవనాన్ని గడపడానికి, అటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశం ప్రభుత్వ పాఠశాలలు మాత్రమే ఇస్తాయి. ఇక మూడో అంశం, ఆ ఒక పేరెంట్ మాట్లాడుతూ ఆవిడ చెప్పారు కార్పోరల్ పనిష్మెంట్స్ గురించి. అంటే పిల్లలని మా టీచర్ దండించారు కాబట్టి నేను వెళ్ళి పోలీస్ కేసు పెడతాననేటటువంటి దౌర్భాగ్య స్థితికి మనం దిగజారిపోయాం. చాలా తప్పండి. ఇక్కడ కార్పోరల్ పనిష్మెంట్స్ అనేటటువంటివి అంటే భౌతిక దండన అనేటటువంటిది టీచర్లు కేవలం సదుద్దేశంతో మాత్రమే చేస్తారు. ఒక పిల్ల, నేను టీచర్గా ఉండేటప్పుడు చాలాసార్లు కొట్టేశాను పిల్లల్ని సార్. ఎస్ సార్, నేను టీచర్గా ఉండేటప్పుడు పన్నెండేళ్ళు చేసినప్పుడు నేను చాలామంది కొట్టారు, నేను కొట్టాను. కానీ ఏ పిల్లాడి మీద కూడా ద్వేషంతో నేను కొట్టలేదు. కారణం, వాళ్ళ మీద మనం కూడా మన పిల్లల్ని కొడుతూ ఉంటాం అంటే వాళ్ళ మీద మనకు ద్వేషం ఉందనా? కాదు. కాబట్టి తల్లిదండ్రులు కూడా దయచేసి అర్థం చేసుకుని ఒక టీచర్ కొట్టారు, పనిష్మెంట్ ఇచ్చారు అంటే కారణం ఏంటి అనేటటువంటి దాన్ని కూడా మీరు ఒక్కసారి ఒకటికి ఆవేశం రావచ్చు, కోపం రావచ్చు, మేబీ ఒక సెకండ్ థాట్ అనేది చేసి వాటిపైన ఉపాధ్యాయుల్ని డిమారలైజ్ చేయొద్దు అనేటటువంటి అంశాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
వాళ్ళ పిల్లల ఉన్నతికి, బాగా చదువుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ లాగా, ఒక బ్రిడ్జ్ లాగా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మెగా పేరెంట్ టీచింగ్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అందరూ పిల్లలకి మంచి భవిష్యత్తు కలగాలని చెప్పేసి, బాగా చదువుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. For example, books, shoes, uniforms అన్నీ సప్లై చేస్తుంది. వాళ్ళకి మీ అందరికీ కూడా చదువుకోవడానికి కావాల్సిన న్యూట్రిషనల్ సపోర్ట్, భోజనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా బాగా నిర్వహిస్తున్నారు. దా పూర్తిగా రుచికరమైన భోజనం తినడానికి సన్న బియ్యం కూడా పంపిణీ చేస్తున్నారు. బీపీటీ రకం బియ్యం ప్రతి దగ్గర సర్వే చేయడం జరుగుతుంది. పిల్లలందరూ కూడా తృప్తిగా తింటున్నారు. తద్వారా చదువుకోవడానికి వాళ్ళ మేధాశక్తి పెరగడానికి ఇవన్నీ కూడా ఫోర్టిఫైడ్ రైస్ అందించడం జరుగుతుంది. ప్రభుత్వ పరంగా అన్ని అన్ని సపోర్టు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కల్పిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ అనే డిస్కషన్ వచ్చింది కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్లో ఉండే టీచర్స్ అందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్, అది అందరూ చెప్పారు. ఇక్కడ ఉద్యోగం రాని వాళ్ళు మాత్రం ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు. కాబట్టి నమ్మకంతో మీ పిల్లలందరినీ కూడా ఇక్కడికి పంపించండి. గురువుల చేతుల్లో మీ పిల్లల పిల్లల భవిష్యత్తును ఉంచండి. టీచర్స్, పేరెంట్స్ మాట్లాడుకొని మీ పిల్లల భవిష్యత్తుకి బంగారు బాటలు వేయండి అని చెప్పేసి అందరికీ కూడా తెలియజేస్తుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.